ఇప్పుడు కాదు నాన్న, కిందికి తొందరపడబాక అన్న. కిందికి నాన్న, పైన బాకండి, కింద వేసేయండి. కిందికి వేసేయండి. నసురు, సరిత, తమ్ముడు, నసురు,
sir
ఇటు స్టార్టింగ్ ఇక్కడ.
వెనకరా మళ్ళీ.
రూరల్ నియోజకవర్గం 26వ డివిజన్ డ్రైవర్స్ కాలనీ 2 ఈ ప్రాంత వాసుల చిరకాల కల. చుట్టూ తిరిగి రావాల్సిన అవసరం లేకుండా ప్రధానమైన రోడ్డుతో అనుసంధానం చేస్తూ ఈ రోడ్డు కోసం అనేక సంవత్సరాలు అడుగుతూ ఉన్నారు. ఎట్టకేలకి అవకాశం దొరికింది. దాదాపు 40 లక్షల రూపాయల వ్యయంతో మెటల్ రోడ్డుకి ఈరోజు శంకుస్థాపన చేసుకోవటం జరిగింది. శంకుస్థాపనే కాదు, నేను అధికారులకి కాంట్రాక్టర్లకు మాట చెప్తూ ఉన్నా, అయ్యా గతంలో మాదిరిగా టెంకాయలు కొట్టి పనులు ప్రారంభించకుండా టెంకాయల బ్యాచ్ కాదు నేను. ఆ టెంకాయల బ్యాచ్ వల్ల ప్రజా సమస్యల పరిష్కారం కావు. టెంకాయ కొట్టామంటే, ప్రారంభోత్సవం చేసామంటే ఏ తేదీలోగా పూర్తి చేసి అందిస్తారో అదే అభివృద్ధి అని చెప్తూ వచ్చా. ఆ ప్రకారమే కాంట్రాక్టర్ రేపటి నుంచే పని ప్రారంభిస్తాం. నెల రోజుల్లో కాంట్రాక్టర్ చెప్పింది 20 రోజులే, ఓ 10 రోజులు అదనంగా నేను సమయం చెప్తున్నా. నెల రోజుల్లో మళ్ళీ ఈ రోడ్డుని ప్రారంభిస్తాం. రోడ్డు ప్రారంభించడమే కాదు, ఈ రోడ్డు బైపాస్ రోడ్ సర్వీస్ రోడ్డుకి అనుసంధానంగా డ్రైవర్స్ కాలనీ 2 నుంచి పోతుంది కాబట్టి అక్కడ కరెంటు ఇబ్బంది లేకుండా కరెంటు స్తంభాలు, అదేవిధంగా లైట్లు కూడా వెంటనే ఏర్పాటు చేయమని అధికారులు చెప్పడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి నేను మీ అందరి దయ వల్ల, దేవుడి దయ వల్ల, నాయకుల కార్యకర్తల కష్టం వల్ల మూడోసారి ఎమ్మెల్యే 6 నెలలు కాల. కానీ ఈ 6 నెలల్లోనే 26వ డివిజన్లో 1,25,00,000 రూపాయల పనులతో పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి ఈ యొక్క డివిజన్లో. అందులో అధిక నిధులు డ్రైవర్స్ కాలనీ 1, డ్రైవర్స్ కాలనీ 2లోనే పెట్టడం జరిగింది. ఎందుకంటే డ్రైవర్స్ కాలనీ 1, డ్రైవర్స్ కాలనీ 2 పేదవాళ్ళు ఎక్కువగా నివసించే ప్రాంతాలు. ఈ ప్రాంతంలో భవిష్యత్తులో ఫలానా పని కావాలా అని అడగాల్సిన అవసరం లేకుండా రోడ్లు, కాలువలు, కరెంటు ట్రాన్స్ఫార్మర్లు, ఏదైతే ఆ యొక్క కరెంటు స్తంభాలు అన్నీ కూడా వేయించే ప్రయత్నాలు ముమ్మరంగా సాగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా కొంతమేరకు పూర్తయినాయి, మిగతాయి కూడా అతి త్వరలోనే పూర్తి అవుతాయి. అంతేకాకుండా డ్రైవర్స్ కాలనీ 2లో కాలనీ లోపల మరో 3-4 చిన్న చిన్న రోడ్లు కావాలి. ఆ 3-4 రోడ్లు కూడా వేసినట్లయితే పూర్తి స్థాయిలో పరిష్కారం దొరుకుతుంది. దానికి కూడా ఎస్టిమేషన్ ఏమని చెప్పాం. మార్చి ఆఖరిలోపు, ఖచ్చితంగా చెప్తున్నా, మార్చి ఆఖరిలోపు ఆ కాలనీ లోపల ఉండే ఆ 3-4 రోడ్లను కూడా పనులు ప్రారంభిస్తున్నామని చెప్పని మాట ఇస్తూ ఉన్నా.
డ్రైవర్స్ కాలనీ బిట్ 2లో ఎన్నో సంవత్సరాలుగా, గత 30-40 సంవత్సరాలుగా ఈ కాలనీ పుట్టినప్పటి నుంచి కూడా కోరుకుంటున్న కల ఈరోజు వారందరికి కూడా నెరవేరబోతుంది. ముఖ్యంగా ఈ కాలనీ వాసులు టౌన్లోకి పోవాలంటే బిట్ 1లో నుంచి అయ్యప్ప గుడి నుంచి దాని మీద అట్లా తిరుక్కొని పోయే పరిస్థితి లేకుండా నేరుగా ఈ కాలనీ నుంచే ఎన్హెచ్ఏ అయ్యప్ప గుడి జంక్షన్కి పోయే రోడ్డుని ఈరోజు మనం నిర్మించుకుంటున్నాం. ఇది మెటల్ రోడ్డు, దాదాపు 38 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇంతేకాకుండా ఇటీవల కాలంలో ఈ ఏరియాకి సంబంధించి 2 ట్రాన్స్ఫార్మర్లు కావాలన్నా కూడా దాన్ని కూడా ఏర్పాటు చేసినాం. పెద్ద ఎత్తున nellore రూరల్ నియోజకవర్గంలో నిరంతరం అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఒక సిమెంట్ రోడ్లే కాదు, డ్రైన్లే కాదు, సాగునీరుకి సంబంధించి, తాగునీరుకి సంబంధించి nellore రూరల్ నియోజకవర్గంలో ఈ 6 నెలల్లో దాదాపు 50 నుంచి 60 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. ఒక పక్కన ఈ రాష్ట్రంలో గత పాలనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈ రాష్ట్రం అన్ని విధాల సర్వనాశనమైన సంగతి ప్రజలందరికీ కూడా తెలుసు. దాన్ని దృష్టిలో పెట్టుకునే తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి అత్యంత భారీ మెజార్టీ ఇచ్చారు. దాన్ని ఆ భారీ మెజార్టీని ఒక బాధ్యతగా తీసుకొని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో ఈ ఆంధ్ర రాష్ట్రం గురించి ఆయన తాపత్రయపడుతున్న తీరు, ఆయన కష్టపడుతున్న తీరు, అభివృద్ధి పదంలో ఈ ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలోనే ముందుంచాలా అనే ఒక మంచి లక్ష్యంతో ఆయన పనిచేస్తున్న తీరుని మమ్మల్ని అందరూ కూడా ఇంకా కష్టపడి ఇంకా nellore రూరల్ నియోజకవర్గంలో ప్రజల సమస్యలు మేము తీర్చడమే లక్ష్యంగా ముందుకు పోతున్నాం.
KLM లో క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి ఇంకా ఆఫర్స్ తో పండుగే పండుగ. 4000 రూపాయల షాపింగ్ పై 4000 రూపాయల గిఫ్ట్ వౌచర్లు ఉచితంగా పొందండి. టర్కీ క్రేప్ 4 శారీస్ 666 రూపాయలకు మాత్రమే. 3 కుర్తీలు కేవలం 777 రూపాయలకే. ఇంకా సిల్వర్ సెట్స్ ఒకటి కొంటే ఒకటి ఉచితంగా పొందండి. మెన్స్ వేర్ లో 3 షర్ట్స్ లేదా టీ షర్ట్స్ 999 రూపాయలకే. ఇంకా 1399 రూపాయలకే 2 మెన్స్ ట్రౌజర్లు, షర్ట్స్, టీ షర్ట్స్ లేదా లీజర్ వేర్, బాయ్స్ షర్ట్స్ లేదా డెనిమ్స్, గర్ల్స్ వెస్టర్న్ ఫ్రాక్స్ ఒకటి కొంటే ఒకటి ఉచితంగా పొందండి. ఇంకా మరెన్నో ఆఫర్స్ మన KLM fashion లో. Trunk road, Nellore.